పాక్తో మ్యాచ్లో భారత్ మెల్లగా పట్టు బిగిస్తోంది. 151 పరుగుల దాకా 2 వికెట్లు మాత్రమే కోల్పోయిన పాకిస్తాన్ 50 పరుగుల వ్యవధిలో మరో 5 వికెట్లు పడగొట్టి భారత్ గట్టి దెబ్బతీసింది. అనూహ్యంగా మ్యాచ్లోకి తిరిగి వచ్చింది. పాకిస్తాన్ బ్యాట్స్మెన్లలో షౌదు షకీల్ 62, రిజ్వాన్ 46, బాబర్ అజామ్ 23 పరుగులతో రాణించారు. భారత బౌలర్లలో హార్దిక్ పాండ్యా 2 వికెట్లు పడగొట్టగా అక్షర్, జడేజా, కుల్దీప్ యాదవ్ చెరో వికెట్ దక్కించుకున్నారు. ప్రస్తుతం 43 ఓవర్లలో పాక్ స్కోర్ 200 పరుగులుగా ఉంది. ప్రస్తుతం క్రీజులో ఖుష్దిల్ షా, సల్మాన్ ఆగా ఉన్నారు. అటు దుబాయ్లో పాక్తో భారత్ మ్యాచ్లో తెలుగు రాజకీయ సినీ ప్రముఖులు సందడి చేశారు. మెగాస్టార్ చిరంజీవి, మంత్రి లోకేష్, పుష్ప 2 డైరెక్టర్ సుకుమార్, ఎంపీ కేశినేని శివనాథ్ మ్యాచ్కు హాజరయ్యారు. అందరూ కలిసి ఫోటోలు దిగి సోషల్ మీడియా వేదికగా పోస్టు చేశారు. ఆ ఫోటోలు ఇప్పుడు సామాజిక మాధ్యమాల్లో వైరల్గా మారాయి.
పాక్తో మ్యాచ్లో భారత్ మెల్లగా పట్టు బిగిస్తోంది. 151 పరుగుల దాకా 2 వికెట్లు మాత్రమే కోల్పోయిన పాకిస్తాన్ 50 పరుగుల వ్యవధిలో మరో 5 వికెట్లు పడగొట్టి భారత్ గట్టి దెబ్బతీసింది. అనూహ్యంగా మ్యాచ్లోకి తిరిగి వచ్చింది. పాకిస్తాన్ బ్యాట్స్మెన్లలో సౌద్ షకీల్ 62, రిజ్వాన్ 46, బాబర్ అజాం 23 పరుగులతో రాణించారు. భారత బౌలర్లలో హార్దిక్ పాండ్యా 2 వికెట్లు పడగొట్టగా అక్షర్, జడేజా, కుల్దీప్ యాదవ్ చెరో వికెట్ దక్కించుకున్నారు. ప్రస్తుతం 43 ఓవర్లలో పాక్ స్కోర్ 200 పరుగులుగా ఉంది. ప్రస్తుతం క్రీజులో ఖుష్దిల్ షా, సల్మాన్ ఆగా ఉన్నారు. పాక్తో మ్యాచ్లో భారత్ మెల్లగా పట్టు బిగిస్తోంది. 151 పరుగుల దాకా 2 వికెట్లు మాత్రమే కోల్పోయిన పాకిస్తాన్ 50 పరుగుల వ్యవధిలో మరో 5 వికెట్లు పడగొట్టి భారత్ గట్టి దెబ్బతీసింది. అనూహ్యంగా మ్యాచ్లోకి తిరిగి వచ్చింది. పాకిస్తాన్ బ్యాట్స్మెన్లలో సౌద్ షకీల్ 62, రిజ్వాన్ 46, బాబర్ అజాం 23 పరుగులతో రాణించారు. భారత బౌలర్లలో హార్దిక్ పాండ్యా 2 వికెట్లు పడగొట్టగా అక్షర్, జడేజా, కుల్దీప్ యాదవ్ చెరో వికెట్ దక్కించుకున్నారు. ప్రస్తుతం 43 ఓవర్లలో పాక్ స్కోరు 200 పరుగులుగా ఉంది. ప్రస్తుతం క్రీజులో ఖుష్దిల్ షా, సల్మాన్ ఆగా ఉన్నారు.
పాక్తో మ్యాచ్లో భారత్ మెల్లగా పట్టు బిగిస్తోంది. 151 పరుగుల దాకా 2 వికెట్లు మాత్రమే కోల్పోయిన పాకిస్తాన్ 50 పరుగుల వ్యవధిలో మరో 5 వికెట్లు పడగొట్టి భారత్ గట్టి దెబ్బతీసింది. ఇక ఇదే అంశానికి సంబంధించి స్పోర్ట్స్ అనలిస్ట్ నారప్పరాజు నరసింహరావు గారు మనతో పాటు ఫోన్ లైన్లో అందుబాటులో ఉన్నారు. నరసింహరావు, చెప్పండి.
నమస్తే అండి, చెప్పండి మేడం.
పాకిస్తాన్తో మ్యాచ్లో టీమిండియా కంబ్యాక్ ఇచ్చినట్లుగా తెలుస్తోంది, దీన్ని ఎలా చూడాలంటారు?
మొదట I mean ఒక 40 రన్స్ కే 2 వికెట్లు పోయిన తర్వాత అందరం ఏమనుకున్నామంటే మ్యాచ్ మన చేతిలోకి వచ్చినట్లే ఉంటుంది, మనం ఒక దాదాపు ఒక 230 240 లోపు ఆల్అౌట్ చేస్తాం అనుకున్నాం. కానీ మళ్ళీ థర్డ్ వికెట్ పార్ట్నర్షిప్ వచ్చే వరకు దగ్గర దగ్గర 100 రన్స్ పైన చేశారు. అది కొంచెం పాకిస్తాన్ కి అడ్వాంటేజ్ అవుతుంది. ఇంకా ఇంకేముంది 300 రన్స్ చేస్తుంది అనుకున్నాం. అనుకోకుండా సడన్ గా దాదాపు ఒక 4 వికెట్లు పడిపోయాయి. ఇప్పుడు మొత్తం 7-8 వికెట్లు పడిపోయినాయి. దాదాపు 220 వరకు స్కోర్ ఉన్నట్లుంది. ఈ మహా అయితే ఇంకొక 20 రన్లు 225, 230, 225 వరకు చేస్తుంది పాకిస్తాన్. మనం కొంచెం మొదటి 15 ఓవర్ల పాటు రోహిత్ శర్మ అవుట్ అవ్వకుండా ఉన్నట్లయితే మనం ఈ మ్యాచ్ లో సునాయాసంగా గెలిచేటువంటి అవకాశాలు కనిపిస్తుంది.
ఓకే, thank you Narasimharao గారు.
Madam, thank you.